హలో హలో నాయక్ చెప్పు సార్ చెప్పు ఇందాకే ఒక అబ్కారి కేసులో అరెస్ట్ చేసాం సార్ కంగ్రాచులేషన్ సరే నువ్వు బట్టలు మార్చుకుని వచ్చాయి మా ఇంటికి ఇక్కడ మా అమ్మాయి మెహందీ ఫంక్షన్ ఫుల్ స్వింగ్ లో జరుగుతుంది నాయక్ వాడు ఎక్స్మిలిటీ మిలిటరీ అంట మిలిటరీ అయితే భయం ఎందుకు అయినా ఎక్స్ అంటున్నావు కదా అడిగి పొలిటీషియన్స్ కూడా బాగా తెలుసు సార్ తెలుస్తా దాంతో పాటు మన ఐజీ చంద్రరావు గారి నెంబర్ కూడా ఫోన్ లో ఉంది అది ఎఫ్ఐఆర్ రాసేసారా నాయక్ చుక్కలు పెట్టించుకుంటారా చుక్కలు ఇక్కడ ఆల్రెడీ ఒకటి పెడుతున్నాడమ్మా నువ్వు వెళ్ళు చెప్తా రాసేసారా ఆఫ్టర్ ఆల్ లిక్కర్ బాటిల్స్ దొరికితే ఇంత గొడవ ఎందుకు నాయకు నాకు అసలు షుగర్ అని తెలిసి నన్ను ఏడ్పిస్తున్నారు అక్కయ్య గారా థ్యాంక్ యూ లేదు సార్ రాయకపోతే ఆడే రాయింగ్ ఉన్నాడు అందుకని పైగా పక్కనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్సైజ్ కూడా ఉన్నారు ఆ వాళ్ళు ఉంటారు నాయక్ ఉంటారు వాళ్ళకేం పోతుంది మొత్తానికి నువ్వు రాసేసావు అంతేగా యాక్చువల్గా చెప్పాలంటే రాయాల్సి వచ్చింది సార్ రాసేసాను సార్ ఎక్కడున్నాడు ఇప్పుడు బయట బెంచ్ మీద కూర్చోబెట్టాను సార్ బాబు నీకు దండం వాడిని లోపలికి తీసుకెళ్లి ఫ్యాన్ వేసి కుర్చీలో కూర్చోబెట్టు విన్నావా నాయక్ వాడిని కెలక్ కంఫర్టబుల్ గా ఉంచు అర్థమవుతుంది ఏం చెప్తున్నాను రామస్వామి సార్ సార్ ఫోన్ ఈ డ్రైవర్ ఫోన్ తీసుకురా ఓకే సార్ వాడికి అక్కర్లేదు అర్ధరాత్రి అనవసరంగా అందరూ లేపుతాడు సార్ కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది లోపల వచ్చి కూర్చోండి నాకు ఈ లెదర్ సోఫా బాగా కంఫర్ట్ ఉంది సార్ ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ఫోన్ చూస్తే నా అంత ప్రేమ వచ్చింది అందులో వాళ్ళకి కాల్ చేస్తే సాల్యూట్ చేస్తారా పోలీసు వాళ్ళకి సాల్యూట్ చేయడం కొత్త కాదు కానీ నెలకోసారి ఎక్సైజ్ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు మేము కలిసి జాయింట్ కూమింగ్ చేస్తాం ఈరోజు కూడా అదే చేస్తాం నువ్వు దొరికితే అరెస్ట్ చేస్తారా నేను స్మగ్లర్నా నువ్వు స్మగ్లర్ నేను చెప్పానా కానీ సాధాసిధగా బిహేవ్ చేసావు నువ్వు కనపడగానే కానిస్టేబుల్ కొట్టావు మేము సర్దుకుపోతాం ఎక్సైజ్ కొట్టావే వాళ్ళు ఊరుకుంటారా వాయించేరు నువ్వు అని కొట్టావు ఒక్కసారి కదా రెండు సార్లు కొట్టాడు అనుకో నిద్రలో ఉన్నవాడిని కొట్టి తెచ్చి అన్నయ్య అనుకో అమితాబ్ బచ్చన్ అనుకో అంటే అట సర్లే కానీ దగ్గరలో ఏమన్నా హోటల్ ఉంటే చెప్పు ఏంటి పోయి పడుకోవాలి ఇంకా కేశ లో ఉండేటట్టు చూడు తర్వాత ఊరు వెళ్ళాలి ఊరు ఇప్పుడు అప్పుడు వెళ్ళాం కుదరదు కానీ పది రోజులు జైల్లో ఉండాల్సి వస్తుంది ఈ కేసులో నీకు వెన్న బెయిల్ రాదు తెలిసిన లాయర్ ఎవరికైనా ఫోన్ చేసుకో పది రోజులు నేను జైల్లో ఉండాలి ఇప్పుడే కడిచి బయటికి వెళ్ళిపోతే అరెస్ట్ చేసా తెలుస్తా నీకు ఉండవట స్ట్రెస్ పేజ్ కూడా దొప్పి అనుకుంటావు ఏంటన్నా కూర్చోండి మాట్లాడదు ప్లీజ్ అసలు ఆ మందువాడు నాది కాదు బ్రదర్ నా కజిన్ గారి బ్యాచిలర్ పార్టీ అంటే తీసుకెళ్తున్నా నన్ను పంపించండి ఆవు పులి కదల పులినా ఆఫ్టర్ ఇన్స్పెక్టర్ని సరే ఫోన్ చేసుకో మళ్ళీ రేపు వద్దున కోర్టులో లాయర్ దొరికితే కష్టం అవుతుంది అంతేనా నా దారి వెళ్తుంటే నాకు ఈ గోల్ బ్రదర్ తల బత్తలైపోతుంది కొంచెం నీళ్ళు తాగు మంచి నీళ్ళు కాదు సార్ మందు కావాలి కెన్ ఐ హెవ్ అ డ్రింక్ ప్లీజ్ ఇది పోలీస్ స్టేషన్ బారా నా బాటిల్స్ అన్ని ఉన్నాయి కదా సార్ అక్కడ అవి సీజ్ చేసిన రూల్స్ ఒప్పుకో అది సీజ్ చేసింది మీరే కదా సార్ ఓపెన్ చేసిన నాలుగు డ్రింక్లు వేస్తే ఏమవుద్ది రూల్స్ రూల్స్ అని దొప్పేస్తున్నారు కదా సార్ ఒక్క పెక్ సార్ ప్లీజ్ చూడు సార్ రక్తం ఆ కాన్స్టేబుల్ గారు కొట్టపోతే నేను అసలు గొడవ చేసేవాడిని కదా సార్ మా వైఫ్ అసలే ప్రెగ్నెంట్ మా మదర్ క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ వచ్చే క్రిస్మస్ దాకా ఆవిడ ఉంటారో లేదో ఒక్క డ్రింక్ సార్ ప్లీజ్ తల బత్తలైపోతుంది సార్ మెడిసిన్ అనుకునివ్వండి సార్ ప్లీజ్ సార్

కూలింగ్ వాటర్ లేదు పర్లేదా ఉన్నదంతా తాగుతాడు నువ్వు వెళ్ళు సీజ్ చేసింది నేనే సీల్ ఓపెన్ చేసేది నేనే ఈ విషయం కానీ బయటికి తెలిసిందనుకో నీతో పాటు నన్ను కూడా పక్క సెల్ లో ఇది కూడా తీసుకోండి ఏంటి ఇంకా ఎవరికి ఫోన్ చేసుకోవాలి డిసైడ్ చేసుకోలేదా అదే చూస్తున్నా యాక్చువల్లీ నాకు రా ఓకే సార్ ఫర్ డ్రింక్ నాకు థ్యాంక్స్ అక్కర్లేదు కానీ ఐజీ గారు నీకెలా తెలుసు ఏ ట్రాన్స్ఫర్ అనగా ఇక్కడే పుట్టి పెరిగిన నాకెందుకు పోనీ సస్పెన్షన్ ట్రై చేయమంటావా జోక్ బలిసి కొట్టుకుంటున్నావు సరే ఎన్ని గంటలు మెడికల్ టెస్ట్ నైన్ సార్ సార్ మా సారు వద్దునవసం స్టేషన్ లో కూర్చోపెట్టు